వైఎస్ఆర్ కడప జిల్లా ముద్దనూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలోని ఉప్పలూరు సచివాలయం నందు స్టాప్ డయేరియా కార్యక్రమంపై ఉప్పలూరు గ్రామ ప్రజలు మరియు అంగన్వాడీ టీచర్లు, ఆశా కార్యకర్తలు, వైద్య సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ముద్దనూరు మండల ఆరోగ్య విస్తరణ అధికారి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గ్రామాల్లో ప్రజలు నీటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలని, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రతపై పాటించాలని, ఆహారంపై మూతలు ఉంచుకోవాలని, ఈగలు దోమలు వాలకుండా తగిన జాగ్రత్తలు పాటించాలని పేర్కొన్నారు. అదేవిధంగా ఆహారం వేడిగా ఉంచుకోవాలని, నీటిని కాచి చల్లార్చుకుని తాగాలని ప్రజలకు తెలిపారు. జూలై 1 నుండి ఆగస్టు 31 వరకు ఈ 2 నెలలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది ఓబులేసు, సుప్రియ, ఆశా కార్యకర్తలు, అంగన్వాడీ టీచర్లు, ఉప్పలూరు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
అందరు కూడా ఊర్లోనే ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పే విషయాలు కూడా ఆలకించారు. ఎందుకంటే మీరు మాకు చెప్పేది ఏంది అని అనుకోవద్దు. ఆరోగ్య విద్య ద్వారా మనందరం కూడా నేర్చుకుంటే మన ఇంట్లో ఉండేటటువంటి మన కుటుంబ సభ్యులు కూడా ఈరోజు మనం శుభ్రంగా చేస్తే ఆహారం ఇంట్లో ఉండే 10 మంది ఉంటారు, ఇంట్లో ఉండే వాళ్ళందరూ బాగా ఆరోగ్యంగా ఉంటారు.
చెప్పింది మంచి పని అండి సార్. మన కోసమే చెప్తాను.
అదే నేను చెప్పిన చూడు ఇప్పుడు కంటామినేషన్ అయింది, ఆ విధంగా వంట బాత్రూమ్ పోయి వచ్చి అట్లే చేయి పెట్టడము, అట్లా లేకుండా హ్యాండ్ వాష్ బాగా చేసుకోవడము, మన పరిసరాలు పరిశుభ్రంగా, మన వ్యక్తిగత పరిశుభ్రత ఆ విధంగా ఎప్పుడైతే పాటిస్తామో అప్పుడే ఆహారం పరిశుభ్రంగా ఉంటుంది, తినేవారికి కూడా బాగుంటుంది అనమాట. అరుగుదల అనేది డైజెషన్ ఎప్పుడైతుంది, ఆహారం పరిశుభ్రంగా ఉన్నప్పుడే. ఉడికి ఉడకని ఆహారం తింటే కడుపు నొప్పి వస్తుంది, ఫస్ట్ కడుపు నొప్పి. సో ఆ విధంగా మీరు ఎవరు కూడా మీ ఇంట్లో కూడా పరిశుభ్రంగా పెట్టుకునే దానికి పాటుపడండి అని చెప్పి తెలియజేయడానికే ఈ చిన్న కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఓకేనా?